కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పే అంశం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా కూడా మీరందరూ కూడా ఆలోచిస్తున్న విషయం, ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ అంటే మనం ఏదైతే గోదావరి జలాల పైన కట్టిన ఈ ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, ఈ నీళ్ళన్నీ కూడా వెళ్తున్న ప్రవాహానికి సంబంధించి కావచ్చు, ఇక్కటి నీళ్లను ఎత్తిపోయడానికి, ఈ నీళ్లను ఎందుకంటే ఎత్తిపోయడానికి ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. ఎందుకంటే అవన్నీ కూడా కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు కదా. కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు కాబట్టి రేపు ఎక్కడ కేసీఆర్ కు పేరు వస్తుందో అనే ఒక దద్దమ్మ ధోరణిలో ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. నేనేమంటున్నానంటే ప్రాజెక్టులు ఏది కట్టినా కూడా అది ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టే కదా. ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి సాగు తాగునీరుకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని నిలబడింది, మేడిగడ్డ నిలబడ్డది. కూలిపోతాయి, కాలిపోతాయి, లేకపోతే బొందలగడ్డ, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి రకరకాల పేరు పెట్టచ్చు కాంగ్రెస్ పార్టీ. కానీ అల్టిమేట్ గా ఇక్కడ ఏం జరిగింది, ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా ఉన్నది. ప్రాజెక్టు జోలికి వచ్చిన వాళ్ళు మాత్రం కథమయ్యారు తప్ప ప్రాజెక్టులు మాత్రం తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఈ రోజు కేసీఆర్ డెడ్ లైన్ పెడితేనో, లేకపోతే కేటీఆర్ డెడ్ లైన్ పెడితేనో, లేకపోతే హరీష్ రావు సవాలు చేస్తానో, కానీ ఈ ముగ్గురు చేయకపోతే ప్రభుత్వం ఎలా ఉంది అంటే దున్నపోతు మీద వానగొట్టినట్టున్నది. వీళ్ళు ముగ్గురు ఏదో ఒక మాట అని లేదా సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేస్తే గానీ ప్రభుత్వం స్పందించని దుర్మార్గమైన స్థితిలో ఉంది. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది అనే కోణాన్ని మనం చాలా స్పష్టంగా కూడా ఆలోచించాలి. ఇది మనం పద్నాలుగు సంవత్సరాల పాటు నిరంతరాయంగా పోరాటం చేసి ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి ఒక్కో యువకుడు బయలుదేరి జై తెలంగాణ అంటూ జెండా పట్టుకుని తమ ప్రాణాలు పోయినా పర్వాలేదని పద్నాలుగు వందల మంది విద్యార్థులు అమరులై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సాధించుకున్న తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు అద్భుతమైన పరిపాలన కొనసాగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న ఈ పరిపాలనకు సంబంధించి వాస్తవాలను మనం ఒక్కసారి చూస్తే కనీసం వచ్చి ఏడు నెలలు అయితే లేదు, కుక్కలు చంపిన ఇస్తారాకైపోయింది. ఎక్కడికక్కడ ఎటు చూసినా ఎండాకాలంలో కరెంటు కోతలు చూస్తాం, ఇప్పటికీ వర్షాకాలంలో తాగునీటి కష్టాలు చూస్తున్నాం. ఇంకో పక్కన ఇంకో అడుగు ముందుకేస్తే బడి పిల్లగాళ్ళు చదువుకోవడానికి శత్రులు పట్టుకొని ఉంటున్న పరిస్థితి. ఇంకో అడుగు ముందుకేస్తే జర్నలిస్టుల మీద దాడులు, అక్రమ కేసులు. ఇంకో అడుగు ముందుకేస్తే దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్న పరిస్థితి. బ్లాక్ మెయిల్లు జరిపించి ఎమ్మెల్యేలను వాళ్ళ పార్టీలోకి తీసుకెళ్తున్న ఒక దుర్మార్గమైన చర్య కనబడుతుంది. ఓ పక్కనేమో సెంట్రల్లో ఉన్న రాహుల్ గాంధీ ఏమో చేతుల భారత రాజ్యాంగాన్ని పట్టుకుని తను ఏంది అంటే పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకిస్తారు. కానీ తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఎక్కడా కూడా మాట్లాడరు. ఎందుకంటే వాడిని వీడిని బ్లాక్ మెయిల్ చేసి ఎట్లా పార్టీలోకి రావాలి, తన యొక్క సంఖ్యాబలాన్ని పెంచుకోవడానికి చూస్తుండే కానీ ప్రజల యొక్క అభివృద్ధిని చూడట్లేదు. ప్రభ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి, ప్రజల యొక్క ఎదుగుదలను చూడని పరిస్థితి కనబడుతుంది. ఓ గ్రామంలో రుణమాఫీ దాదాపుగా మూడు నాలుగు గ్రామాలకు రుణమాఫీ కాలేదంటే మీరు నమ్ముతారా? వాళ్ళు వెళ్ళి బ్యాంకర్ల దగ్గర ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేమేం పాపం చేశామంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు రైతులు. ఆగస్టు పదిహేను లోపు డెడ్ లైన్ పెట్టిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఎంత ఘోరంగా హింసిస్తుంది అనేది కూడా మీకు ఆగస్టు పదిహేను తర్వాత నేను క్లియర్ గా చూపెడతా. దానికి సంబంధించిన ఏంది ప్రణాళిక సిద్ధమైంది, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎంత అద్భుతంగా పరిపాలన చేసింది అనేది కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఒక్కసారి మళ్ళీ చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సలహా ఇస్తా ఉన్నా, మీరేమన్నా అనుకోరు, ఇది కేసీఆరే కట్టిండా కట్టిండు కదా అని సెక్రటరియట్ కు పోకుండా వాళ్ళనైతే కూర్చోకుండా రివీల్ చేయకుండానైతే ఉండలేరు కదా. అదే ప్రగతి భవన్కి సంబంధించి ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే అని పేరు పెట్టి మీ ఇద్దరు మంత్రులు అందులో నివాసం అయితే ఉంటున్నారు కదా. ఇదే కేసీఆర్ కట్టిన బిల్డింగుల్లోనే పరిపాలన కొనసాగుతుంది కదా. ఇదే కేసీఆర్ కొన్న వాహనాలలోనే కదా మీరు ప్రయాణం చేసేది. ఇదే కేసీఆర్ చేసిన రోడ్ల మీదనే కదా మీరు వెళ్ళేది. అదే కేసీఆర్ కట్టిన కట్టడాలను చూసుకుంటూనే కదా మీరు పోయేది. నేనేమంటున్నానంటే ఒక ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వం ఏమైతే అభివృద్ధి పనులు చేసిందో వాటిని కంటిన్యూ చేసుకుంటూ పోతూ, గత ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూ చేసుకుంటూ పోతూ మీరు ఇచ్చిన హామీలను ప్రజలకు అమలు చేసి వారు ప్రజలందరూ ఆమోదయోగ్యం పొందేలా చూసుకోవాలి. కానీ ఆ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, అది అటకెక్కిపోయింది. పింఛన్ల పెంపును ఇప్పటి వరకు అతిగతి లేని పరిస్థితి. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే గొర్రెల పంపిణీ ఆగమైపోయింది, చేపల పెంప చేపల పెంపకానికి సంబంధించి లేని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మన అందరం కూడా ఆలోచించాలి. ఈ మాటకు చెప్తే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే, రేపు రేపు భవిష్యత్తులో ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు కనుక నిర్లక్ష్యం చేస్తే రేపు తెలంగాణలో ఏది గోదావరి గోదావరి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని నా తెలంగాణ భూమి అని మనం ఏవైతే పాటలు పాడుకున్నామో తర్వాత మనం పాడాల్సిన పాటలు ఏముంటాయి తెలుసా? గోదావరి గోదావరి కాదు, ప్రాజెక్ట్ కాళేశ్వరం కాళేశ్వరం చుట్టూ ఉన్న ప్రాజెక్టులను మేము వినియోగించుకోలేక ఈ రోజు నీళ్ల కోసం మేము కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది అనే పరిస్థితులు రాబోతున్నాయి. దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకోండి. నేను ఇక్కడ చెప్పే ప్రతి అంశానికి సంబంధించి విపక్షమే రావాలి, విపక్షమే పోరాటం చేయాలి, వాళ్ళు చేస్తేనే మేము ఇస్తామంటే అది ఒక మీ యొక్క చాతగాని తనమైపోతుంది. మీ ప్రభుత్వం ప్రజలు అధికారంలోకి ఇచ్చినప్పుడు ప్రజలు ఖచ్చితంగా కూడా మీకు ఇచ్చినప్పుడు మీరు చేయాల్సిన అంశం ఏంది? ప్రజాపాలన చేయాలి, ప్రజారంజకమైన ప్రజా పాలన చేయాలి, ప్రజలు ఇచ్చే ఆమోద యోగ్యమైన పాలన చేయాలి. కానీ మనం చేస్తున్నది ఏంది? నాకు ఇప్పుడు ఒక మాట అనిపిస్తున్నది, అసలు మీరు పరిపాలన చేస్తున్నారా బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేస్తున్నారా అనే కాడికి వచ్చింది. ఎందుకంటే విపక్షం కదులుతేనే అధికార పక్షం కదులుతాను. ఎందుకు అనేది ఇక్కడ ఒక క్లారిటీ కూడా మీరు మిస్ కావద్దు. వీళ్లకు అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఈ అడ్మినిస్ట్రేషన్ ఇప్పటి వరకు కూడా ఐడియా రావట్లేదు. అంటే పరిపాలన ఎట్లా చేయాలి, ఈ పరిపాలనకు సంబంధించి ఎట్లా చేస్తే తెలంగాణ బాగుపడుతుంది, ఈ తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కనీసం ఈ తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు అనేది కూడా ఇప్పటి వరకు కూడా తెలియట్లేదు తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాటికి సంబంధించిన మూలాలను కానీ ఇప్పటి వరకు ఎక్కడా లేదు. ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అది కన్నెప కన్నెపల్లి పంప్ హౌస్ అయితేంది, లేకపోతే పూర్తి స్థాయిలో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ నంది మేడారంగానికి సంబంధించిన పంపులు అయితేంది, ఏదైతేంది కేటీఆర్ అడుగు పెట్టాలి, కేసీఆర్ అడుగు పెట్టాలి, హరీష్ రావు అడుగు పెట్టాలి. ఈ ముగ్గురు అడుగు పెడితే తప్ప వీళ్ళలో చలనం రాకపోతే చలనం రాదు. చలనం రాదంటే ఇక మనం ఏం చేస్తాం తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మనం అందరం ఆలోచించాలి. అంటే విపక్షం కదులుతేనే మేము పనిచేస్తాం, విపక్షం అడుగులు వేస్తేనే మేము పనిచేస్తాం. కానీ మాకు సోయి లేదు. మేము ఆ ఏది ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఇచ్చినాం, ఆ అంశాలన్నింటినీ మేము అమలు చేయాలి, ఆ బాధ్యత మాపై ఉన్నదన్న సోయి లేకపోతే మనం ఏం చేస్తాం? ఒకసారి ఆలోచించండి. ఈ రోజు మీరు ప్రాజెక్టుల గురించి చిన్న అంశంగా చూడొచ్చు, కానీ ఎండాకాలంలో కూడా మత్తళ్ళు దొక్కి గోదావరి మన కాళ్ళ దగ్గరికి గలగల గలగలని పారుకుంటూ పోయేలా చేసింది కేసీఆర్. నేను చెప్తా ఉన్నా కదా, ఆ బీడుబడ్డ భూములని పచ్చటి మాఘాని లెక్క భూతల్లి మొత్తం రంగు ఇట్లా రంగులు అద్దుకుందా అన్నట్టు అద్భుతంగా కూడా కనిపించిన పరిస్థితి. ఈ భారతదేశంలోనే అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఇవన్నీ మనం అందరం ఆలోచించాలి, లేకపోతే మనం బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలా క్లారిటీగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం చేసిన ఆయననే రాష్ట్రాన్ని పరిపాలిస్తే పది సంవత్సరాల పాటు దాని ఫలాలు మీరు చూసి ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? కేసీఆర్ ఉంటేనే బాగుండు, కేసీఆర్ అత్తనే బాగుండు, అయ్యో కేసీఆర్ అత్తడు అనుకున్నాం, కేసీఆర్ రాకపాయే ఎంత మోసానికి వచ్చింది అని కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి అది. ఇప్పుడు మనం చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం లేదు. ఇప్పటికైనా స్థానిక సంస్థలు, ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలలో వీళ్లకు బలం ఇచ్చి అన్యాయం చేసినాం. పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణకు కేంద్రం బడ్జెట్ ఆగం చేసింది. తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వకుండా తెలంగాణ పద పదం అనేదే కనీసం పార్లమెంట్లో నిషేధించబడిందా అన్నట్టుగా ఉన్నది. ఇంకొక అంశానికి చెప్తే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర బడ్జెట్ అది అంకెల బడ్జెట్ గా, లంకె బిందెల బడ్జెట్ గా ఉన్నది, కానీ తెలంగాణ పరిపాలనా బడ్జెట్ గా తెలంగాణ ప్రజల ఆమోదయోగ్యమైన బడ్జెట్ లేకపోయింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ రోజు కాళేశ్వరం అనేది మనకు చాలా గుండెకాయ లాంటిది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. నేను మరొక ఇంకొక మాట కూడా చెప్తున్నా, దానికి ఉన్న రిజర్వాయర్లు కానీ దానికి ఉన్న కాలువలు కానీ మన శరీరంలో మనకు సంబంధించిన రక్తనాళాలు ఏ విధంగా ఉంటాయో, మనకు శరీరం మొత్తం రక్తం ఏ విధంగా ప్రవహిస్తుందో, ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మనం కాపాడుకుంటేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సాగు తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటది. మన ప్రాణాలు అంటే మన యొక్క భవిష్యత్తు బంగారమయంగా మారుతుంది. అన్న కాళేశ్వరం ప్రాజెక్టుతో ఎట్లా మారుతుంది అంటే మూడు పంటలు పండించుకోవచ్చు, అద్భుతంగా నీళ్లు ఉండి కరెంట్ ఉంటే మనం ఏదైనా చేయవచ్చు. మనం అది వ్యాపారాల విషయంలోనైతే కరెంట్ అయినా కావచ్చు, లేకపోతే మన సాగు చేసుకునే భూమికి సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.